నమస్తే, welcome to J K T V. నేను Sridevi. Hero Rajinikanth remuneration mind block చేస్తోంది. ఏకంగా ప్రభాస్ ని దాటేసిన ఆయన రెండింతలు ఎక్కువ తీసుకుంటున్నారట. డెబ్బై మూడేళ్ల రజనీకాంత్ వరుస చిత్రాలు ప్రకటిస్తున్నారు. గత ఏడాది ఆయన నటించిన జైలర్ భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ తెరకెక్కించారు. జైలర్ వరల్డ్ వైజ్ గా ఆరు వందల యాభై కోట్ల వరకు వసూలు చేసింది. ఈ మధ్య కాలంలో రజనీకాంత్ నటించిన చిత్రాల్లో అత్యధిక వసూళ్లు జైలర్ రాబట్టింది. ఇక మలయాళ, కన్నడ పరిశ్రమలకు చెందిన super stars Mohan Lal, Shivaraj Kumar guest roles చేశారు. జైలర్ విజయంతో ఊపు మీదన్న రజనీకాంత్ వరుసగా రెండు చిత్రాలు ప్రకటించారు. టీజీ జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయాన్ మూవీ చేస్తున్నారు. వెట్టయాన్ మూవీ దీపావళి కానుకగా విడుదల కానుందని సమాచారం. కాగా రజనీకాంత్ తన నూట డెబ్బై ఒకటవ చిత్రం లోకేష్ కనకరాజ్తో చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ చిత్ర టైటిల్ టీజర్ విడుదల చేశారు. గోల్డ్ మాఫియా అడ్డాలోకి వెళ్లిన రజనీకాంత్ వాళ్లను ఇరగ్గొడతాడు. ఆయన డైలాగ్స్ గూస్ బంప్స్ రేపుతున్నాయి. ఇక లోకేష్ కనకరాజ్ రజనీకాంత్ చిత్రానికి coolie అనే టైటిల్ ని నిర్ణయించారు. మాస్ అపీల్ తో కూడిన ఈ టైటిల్ రజనీకాంత్ అభిమానులకు తెగ నచ్చేసింది. ఇక టీజర్ అంచనాలు తారాస్థాయికి చేర్చింది. ఇదిలా ఉంటే ఈ చిత్రానికి రజనీకాంత్ తీసుకుంటున్న రెమ్యునరేషన్ హాట్ టాపిక్ గా మారింది. coolie చిత్రానికి గాను రజనీకాంత్ ఏకంగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడట. ఇది దేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ అని చెప్పొచ్చు. ఈ స్థాయిలో మరొక హీరో తీసుకోవడం లేదు. ప్రభాస్ మాత్రమే నూట యాభై కోట్ల వరకు తీసుకుంటున్నారు. కానీ రజనీకాంత్ అంతకు రెండు రెట్లు పారితోషికం తీసుకుంటూ రికార్డులకు ఎక్కుతున్నారు. అది ఆయన రేంజ్ అని చెప్పొచ్చు. ఆయనతో పాటు స్టార్స్ గా వెలిగిన చాలా మంది హీరోలు ఫేడ్ అవుట్ అయ్యారు. కానీ రజనీకాంత్ మాత్రం ఎవర్ గ్రీన్ సూపర్ స్టార్ గా సత్తా చాటుకుంటున్నారు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.